Praise the Lord. 25 లక్షల మంది ఇశ్రాయేలీలు మోయాబు మైదానమందు బస చేసి ఉన్నారు. దాదాపు 120 సంవత్సరాల వయసు గల ఒక వ్యక్తి నెబో పర్వతాన్ని ఎక్కడానికి సన్నిధుడవుతూ ఉన్నాడు. ఈ నెబో పర్వతము దాదాపు 1 కిలోమీటర్ అంతా ఎత్తుకల పర్వతము. 120 సంవత్సరాల ఒక వృద్ధుడు ఆ పర్వతాన్ని ఎక్కడం మనుష్య జ్ఞానానికి అందనిది. అయితే దేవుని శక్తిని పొందుకొని ఆ వృద్ధుడు నెమ్మదిగా ఆ పర్వతాన్ని ఎక్కడం ఆరంభించాడు. ఆ పర్వతం అంతా కూడా మేఘమయమై ఉరుములతో మెరుపులతో గాఢాంధకారం కమ్ముకొని ఒక మేఘం అంతా కూడా ఆ పర్వతాన్ని క్రమ్మి ఉంది. ఈ వృద్ధుడు కొండ శిఖరం ఎక్కి ఆ మేఘంలో ప్రవేశించాడు. ఆ మేఘంలో ప్రవేశించి అక్కడ మోకరిల్లాడు. అంతలో ఆ యొక్క మేఘము నుండి ఒక శబ్దము, ఒక స్వరము మోషేకు వినబడుతూ ఉంది. మోషే, ఇప్పటి వరకు నువ్వు నన్ను వెంబడించిన విధము ఎంతో ధన్యకరమైన విధము. ఒక మనుష్యునితో, ఒక స్నేహితునితో ఎలాగు నేను మాట్లాడతానో అలాగు నీతో మాట్లాడాను. నీ వంటి ఒక ప్రవక్త ఇశ్రాయేల్లో ఇప్పటి వరకు లేడు. అయితే నీవు మెరీబా నీళ్ల యొద్ద నన్ను గౌరవించక నా నామాన్ని నువ్వు లెక్క చేయకుండా ప్రవర్తించావు కనుక నేను ఇశ్రాయేలుకు ప్రమాణం చేసిన ఆ యొక్క వాగ్దాన భూమిలో నువ్వు ప్రవేశించవు, కానీ ఇక్కడే ఈ పర్వతమందే నీవు మరణిస్తావు అని ఆ స్వరము, దేవుని స్వరము మోషేకి చెప్పగా, మోషే అలాగే మోకరిల్లి సమస్తము మీ చిత్తమే తండ్రి అని చెప్పగా అలాగే మోషే ముందుకు పడిపోయి తన ప్రాణాన్ని విడిచిపెట్టాడు. మరికొంతసేపటికి భయంకరమైన ఒక చీకటి ఆకారము, ఒక దురాత్మ లూసిఫర్ సాతానుడు మోషే శవం యొద్దకు వచ్చాడు. మోషే శవం యొద్దకు వచ్చి దేవుని ఎదుట మోషే శవం కొరకు అతను వాగ్దాత్వం చేస్తూ ఉన్నాడు, అనగా వాదిస్తూ ఉన్నాడు. ఇంతలో ఆ యొక్క లూసిఫర్ని, సాతాను ఎదుర్కొనుటకు దేవుని ప్రధాన దూత అయిన మిఖాయేలు సాతాను ఎదిరించుటకు అక్కడికి వచ్చాడు.
మోషే శవం కొరకు, మోషే మృతదేహం కొరకు వారిరువురు అక్కడ యుద్ధం చేయడానికి సన్నద్ధమయ్యారు. అయితే ఎందుకు మోషే ఆ యొక్క మృతదేహం కొరకు సాతానుడు, మిఖాయేలు పోటీ పడుతూ ఉన్నారు? మోషే శవం ఎందుకంత ప్రధానమైనది? ఎందుకు మోషే సమాధి ఎప్పటి వరకు ఇశ్రాయేలీల్లో ఎక్కడుందో తెలియదు? ఈ విషయాలను ఈరోజు మన వీడియోలో మనం తెలుసుకుందాం. పదండి. యూదా గ్రంథము బైబిల్లో ఒకే అధ్యాయం ఉన్న గ్రంథము. ఈ గ్రంథంలో 9వ వచనంలో ఒక విచిత్రమైన ఒక వచనం రాయబడి ఉంది. ఆ వచనం ఏంటంటే, మోషే మృతదేహం కొరకు సాతానుడు వాదించగా మిఖాయేలు దూత, ప్రధానుడైన మిఖాయేలు దూత సాతానుతో మోషే మృతదేహం కొరకు వాదించక దేవుడు నిన్ను గద్దించునన్న మాట మాత్రమే అన్నాడు అని బైబిల్లో ఒక వచనం ఉంది యూదా గ్రంథంలో, యూదా పత్రికలో. అయితే ఈ యొక్క వచనం ఎందుకు విచిత్రమైందంటే, ఈ యూదా ఈ యొక్క వచనాన్ని ప్రామాణికమైన గ్రంథాల్లో నుంచి ఆయన తీసుకోలేదు. ప్రామాణిక గ్రంథం అంటే బైబిల్ 66 పుస్తకాలను క్రీస్తు శకం 300 శతాబ్దంలో రోమా నగరంలో రోమన్ థియాలజియన్స్ అందరూ సమకూడి దేవుని ఆత్మతో రాయబడిన గ్రంథాలేవి, అప్రమాణిక గ్రంథాలు. అనగా ఆ రోజుల్లో దేవుని భక్తులని పేరు పెట్టుకొని పేరు కొరకు కొంతమంది కొన్ని గ్రంథాలు రాశారు. ఆ గ్రంథాలు ప్రామాణికమైనవి కావు. ఉదాహరణకు దేవుని అపోస్తులైన యోహాను గారి పేరు చెప్పి ఆ రోజుల్లో చాలా ఉత్తరాలు, నేనే యోహాన్ని రాస్తున్నానని చాలా ఉత్తరాలు రాయటం, ఇలాంటివి ఆ రోజుల్లో చాలా అప్రామాణిక గ్రంథాలు వెలువడ్డాయి.
అయితే ఈ రోమన్స్, ఈ థియాలజియన్స్ 300 క్రీస్తు శకం 300 శతాబ్దం నుండి ఈ గ్రంథాలను పరిశీలిస్తూ దాదాపుగా ఒక 2-3 దశాబ్దాల పాటు పరిశీలించి 66 గ్రంథాలను దేవుని భక్తులు ఇవి ప్రామాణికమైనవి, ఇవి దేవుని ఆత్మతో రాయబడినవని నిర్ణయించి 66 గ్రంథాలను సమకూర్చి ఈరోజు మన చేతిలో ఉన్న బైబిల్గా వారు దాన్ని సృష్టించారు. దీన్ని క్యానోనికల్ బుక్స్ అంటారు, బిబ్లికల్ క్యానన్ అంటారు. ఈ పుస్తకాలు 66. అయితే అద్భుతంగా దేవుడు ఒకే వ్యక్తితో ఈ 66 పుస్తకాలు రాయించినట్లుగా సమస్తము ఒకే విధంగా ఉంటాయి. దాదాపు 40 మంది ఆథర్స్ ఈ యొక్క బుక్స్ను రాయగా కొన్ని సంవత్సరాల, కొన్ని దశాబ్దాల వ్యవధిలో ఈ పుస్తకాలు రాయగా ఒకే వ్యక్తి రాసినట్లుగా మన చేతిలో ఉన్న బైబిల్ని దేవుడు కలుగు చేశాడు. అనగా ఇది దేవుని ఆత్మ పరిశుద్ధాత్ముడు రాసిన గ్రంథం. అయితే ఈ యొక్క యూదా ఈ గ్రంథంలో తన యొక్క పత్రికలో ఈ వచనము ప్రామాణికమైన గ్రంథాల్లో కాకుండా మోషే యొక్క నిబంధన అనే పుస్తకం నుండి ఆయన తీసుకొని ఈ వచనాన్ని రాయటం జరిగింది. ఈ యొక్క వచనంలో, ఈ యొక్క గ్రంథంలో మోషే గురించి రాయబడి ఉంది. దాన్ని తీసుకొని ఆయన రాయటం జరిగింది. అయితే థియాలజియన్స్ ఏమంటారంటే, దేవుని ఆత్మతో రాయబడిన ప్రతి వచనము కూడా దైవావేశం వలన కలిగింది. బైబిల్ అదే సెలవిస్తుంది. కాబట్టి ఈ వచనం కూడా దైవావేశం వలన కలిగింది అని థియాలజియన్స్ నిర్ణయించారు. అయితే ఇప్పుడు ఎందుకు సాతానుడు మోషే యొక్క శరీరాన్ని తను కోరుకున్నాడు? ఎందుకు ప్రధాన దూత అయిన మిఖాయేలు వచ్చి మోషే శరీరం కొరకు తను నిలబడ్డాడు అనగా, మొట్టమొదటిది ఎందుకు సాతానుడు మోషే మృతదేహాన్ని కావాలి అనుకున్నాడంటే, సాతానుడికి ఒక పేరుంది. ఏంటంటే అక్యూజర్ అని అంటే నిందలు మోపేవాడు అన్న పేరుంది. యోబు పత్రికలో, యోబు గ్రంథంలో మనం చూస్తాం, సాతానుడు యోబు విషయమై నింద మోపుతా ఉంటాడు. ఆయన ఊరకే నిన్ను ప్రేమిస్తున్నాడా, నువ్వు ఆయనకు అన్ని ఇచ్చావు కదా అన్నట్లుగా నింద మోపుతూ ఉన్నాడు. ఇక్కడ కూడా సాతానుడు మోషే విషయమై మోషే పరలోక రాజ్యానికి వెళ్లకుండా ఆయన శరీరము తన స్వాధీనమందు తీసుకోవాలని ఏమంటున్నాడంటే, మోషే నీకు వ్యతిరేకంగా తప్పు చేశాడు కదా, మోరీబా నీళ్ల యొద్ద నువ్వు ఆ యొక్క రాయితో మాట్లాడు నీరిస్తుందనగా మోషే 2 సార్లు కర్రతో ఆ రాయిని కొట్టాడు కదా, నీకు వ్యతిరేకంగా నిన్ను నీ మాట లెక్క చేయలేదు కాబట్టి మోషే పరలోక రాజ్యానికి వెళ్ళటానికి అర్హుడు కాదు, కాబట్టి అతని దేహాన్ని నేను తీసుకువెళతాను అని నిలబడ్డాడు. అయితే దేవుని ప్రధాన దూత అయిన మిఖాయేలు మోషే శరీరం కొరకు నిలబడ్డాడు. దానియేలు గ్రంథంలో దానియేలు ఇదే రాస్తూ ఉన్నాడు. 10వ అధ్యాయము 13వ వచనం ఏమంటాడంటే, నేను పారసీక రాజుతో 21 రోజులు నేను యుద్ధం చేశాను, అతడు నా విషయమై ఎంతో ఆటంకపరిచాడు, అయితే నాకు సహాయంగా మిఖాయేలు దూత వచ్చి నా పక్షంగా యుద్ధం చేశాడని దానియేలు రాస్తూ ఉన్నాడు. దీనివల్ల మనకు తెలుస్తుంది ఏంటి అంటే, దేవుని బిడ్డల కొరకు ఆత్మలోకంలో సాతానుడు అలాగే దేవుని దూతలు యుద్ధం చేస్తూ ఉంటారు. వారి విషయమై సాతానుడు నిందలు మోపుతూ ఉన్నప్పుడు దేవుని దూతలు వచ్చి దైవ బిడ్డల పక్షంగా వారు పోరాడుతూ ఉంటారు. ఇక్కడ కూడా జరిగింది అదే. మోషే మృతదేహాన్ని ఈ యొక్క లూసిఫర్ కోరుకుంటూ ఉండగా మిఖాయేలు వచ్చి అతను తీసుకోకుండా వారిస్తూ ఉన్నాడు. ఇంతకీ ఎందుకు సాతానుడు మోషే మృతదేహాన్ని కోరుకున్నాడంటే, సాతానుడు మోషే మృతదేహాన్ని తీసుకొని ఇశ్రాయేలుల మధ్య అతన్ని మోషే శవాన్ని పాతి పెట్టినప్పుడు ఇశ్రాయేలీయులు ఏం చేస్తారంటే, వాళ్ళు నెహుష్టాను అనే ఇత్తడి సర్పాన్ని ఏం చేశారంటే, యేసు ప్రభుకి గుర్తుగా ఎవరికైతే పాము కరుస్తుందో వారు ఆ యొక్క ఇత్తడి సర్పాన్ని చూసినప్పుడు వారు స్వస్థత నొందుతారని దేవుడు సెలవేగా మోషే ఒక ఇత్తడి సర్పాన్ని ఎడారిలో నిలబెట్టినప్పుడు అనేకులు స్వస్థత నొందారు. ప్రతి పాము కాటు తిన్న ప్రతి ఒక్కరూ ఆ యొక్క ఇత్తడి సర్పం వైపు చూసి స్వస్థత నొందారు. అయితే రానున్న దినాల్లో ఆ యొక్క ఇత్తడి సర్పాన్ని ఇశ్రాయేలీయులు పూజించటం ఆరంభించారు. దానికి నెహుష్టాన్ అని పేరు పెట్టారు. ఎప్పుడైతే వారు విగ్రహారాధన చేయటం ఆరంభించారో దేవుడికి అది ఇష్టం లేదు కనుక దాన్ని కాల్చివేసి నీటిలో కలిపివేశారు. అలాగే మోషేని ఇప్పుడు ఆయన మృతదేహాన్ని పాతిపెట్టి ఆయన శవము, ఆయన యొక్క సమాధి ఇశ్రాయేల్ మధ్య ఉంటే వారు దేవుని విడిచి మోషే శవాన్ని అనగా మోషే సమాధిని పూజించటం ఆరంభిస్తారు. అప్పుడు ఈ యొక్క మోషే సమాధిని బట్టి ఇశ్రాయేలీయులందరూ కూడా విగ్రహారాధనలోనికి వెళతారు. ఆ విషయం దేవునికి తెలుసు కనుక తన మిఖాయేలు దూతను పంపించి మోషే మృతదేహాన్ని సాతానునికి అందకుండా చేస్తూ ఉన్నాడు. సాతానుడు మోషే మృతదేహాన్ని కోరుకుంటూ ఉన్నాడు. అయితే సాతానుడు గెలవలేదు. దేవుడే మోషేను పాతి పెట్టాడు. అలాగే అంతేకాదండి, మోషేకు దాని ఆత్మనిచ్చి యేసు ప్రభువుతో ఆ యొక్క రూపాంతర కొండంలో, ఆ యొక్క రూపాంతర కొండ మీద ఏలియా మోషే వారు ఇద్దరు వచ్చి మాటలాడటం, దేవుని కుమారుడితో చర్చించటం, అంత కృపను మోషేకి దేవుడు అనుగ్రహించాడు. ఎప్పుడైనా మన జీవితంలో కూడా అపవాది మనల్ని శోధిస్తూ ఉన్నప్పుడు, అపవాది మనల్ని ఏదైనా విషయము మన హృదయంలో నువ్వు ఈ తప్పు చేసావు కదా, ఈ పాపం చేసావు కదా, నువ్వు తిరిగి ఎలా చర్చికి వెళ్తావు, ఎలాగూ బలారాధన తీసుకుంటావు, ఎలాగూ నువ్వు దేవుని బిడ్డవని చెప్పుకుంటావు అని నీ మీద నిందలు మోపుతూ ఉన్నప్పుడు నువ్వు ఒకటే చెప్పుకో, నా దేవుడు నా పాపాన్ని క్షమిస్తాడు. కలువరిగిరిలో యేసయ్య నా కొరకు మృతి పొంది తన రక్తాన్ని అర్పించాడు, నా పాపాన్ని శాపాన్ని ఆయన తీసుకున్నాడు, నాకు విమోచన ఇచ్చాడని చెప్పాడు. అలాగూ మోషే మృతదేహాన్ని దేవుడు పాతిపెట్టి ఇశ్రాయేలు ఆ యొక్క పాపంలో పడకుండా కాపాడాడు, సాతానుడి ఓడించాడు. అయితే ఎప్పుడైతే మనము దేవుని పక్షంగా ఉండి ఆయన బిడ్డలంగా జీవిస్తామో దేవుడు సమస్తాన్ని మన పక్షంగా చేసి మనల్ని దీవించి ఆశీర్వదిస్తారు. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించునుగాక. ప్రైజ్.